పిఠాపురం ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రాలకు నిలయం. ఇక్కడ దత్తాత్రేయ రూపమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఆలయం ఒకటి ప్రత్యేకం. ఒకవైపు పదవ శక్తిపీఠం, మరోవైపు త్రిగయలోని ఒకటైన కుకుటేశ్వర ఆలయంతో పాటు అదే ఆలయ సముదాయంలో దత్తాత్రేయుడు స్వయంగా వెలిసిన ఆలయం ఉంటుంది. దత్తాత్రేయ పీఠం అని పేరుగాంచిన ఈ క్షేత్రం గురు పౌర్ణమి సందర్భంగా సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. పిఠాపురం దత్తాత్రేయ పీఠం ఏడు శతాబ్దాల చరిత్ర కలిగిన ఆలయం. పదమూడు వందల ఇరవైల సంవత్సరంలో బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపమైన దత్తాత్రేయ స్వామి కలియుగంలో ప్రప్రథమంగా శ్రీపాద శ్రీవల్లభ స్వామిగా మానవ అవతారం ఎత్తారని చరిత్ర చెబుతోంది. సుమతి అప్పలరాజు శర్మ దంపతులకు పీఠికాపురంలో జన్మించారని, పదహారేళ్ల పాటు పిఠాపురంలోనే ఉన్న శ్రీపాద శ్రీవల్లభ స్వామి అనంతరం కృష్ణానదిలో అంతర్ధానమయ్యారు. ఆ స్వామివారే అక్కడ స్వయంభుగా విగ్రహ రూపంలో వెలిశారని శ్రీపాద వల్లభ చరిత్రామృతం చెబుతుంది. అలా శ్రీపాద శ్రీవల్లభ స్వామి జన్మించిన బాపనాచార్య గృహమే ప్రస్తుతం శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రంగా పిలువబడుతుంది.
శ్రీపాద శ్రీవల్లభ స్వామి దత్తాత్రేయ ప్రథమావతారమైన కలియుగం వచ్చిన తర్వాత మానవ రూపంలో సుమతీదేవి అప్పలరాజు శర్మ అనే దంపతులకి దత్తాత్రేయ ప్రథమావతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి పీఠికాపురంలో ఇక్కడ జన్మించినారు. ఇది శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానము. శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు
శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో చెప్పిన విధంగా శ్రీధార స్వామి శిష్యులైన రామస్వామి చేతుల మీదుగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ మహాసంస్థానంలో స్వామివారి పాదుకలు ప్రతిష్ఠించబడ్డాయి. అనంతరం పంతొమ్మిది వందల తొంభై రెండులో శ్రీపాద శ్రీవల్లభ స్వామి, శ్రీ గురు దత్తాత్రేయ స్వామి, శ్రీ నృసింహ సరస్వతి స్వామి వార్ల విగ్రహమూర్తులను ప్రతిష్ఠించారు. ఇంతటి చరిత్ర కలిగిన దత్తాత్రేయ ఆలయంలో దత్త జయంతి, గురు పౌర్ణమి ముఖ్య తిథులు. ఈ పర్వదినాల్లో ఆలయానికి వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు పోటెత్తుతారు. పిఠాపురం పట్టణంలో శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానంలో గురు పౌర్ణమి రోజున దత్తాత్రేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు అర్చకులు. తెల్లవారుజామునే ఏకాదశి రుద్రాభిషేకం నిర్వహించి అనంతరం దత్త మూలమంత్రం హోమం చేస్తారు. సాయంత్రం పల్లకి సేవ చేయనున్నారు.
ఏకాదశవార రుద్రాభిషేకము, తర్వాత విశేషంగా దత్తమూల మంత్ర హోమము జరుగుతున్నది జరుగుతుంది. తర్వాత సాయంత్రము పల్లకీ సేవ జరుగుతూ ఉంటుంది. అధిక సంఖ్యలో విశేషంగా భక్తులు వస్తారు.
ప్రతి ఏటా గురు పౌర్ణమికి శ్రీపాద శ్రీవల్లభ క్షేత్ర దర్శనానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. దీంతో వారికి ఆలయ అధికారులు ఉచిత వసతి, భోజనం సౌకర్యాలు కల్పిస్తున్నారు.
అన్నవరం నుండి ముప్పై కిలోమీటర్లు, కాకినాడ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం ఉంటుంది. గురు పౌర్ణమి సందర్భంగా భారీగా భక్తులు శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రాన్ని దర్శిస్తున్నారు. మహారాష్ట్ర, ఒడిశా నుంచి భక్తులు తరలివస్తుంటారు. ఆలయ అధికారులు వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నారు.
మరి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే భక్తులకి మార్నింగ్ టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనాలు కానీ, నైట్ టిఫిన్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రేపు వచ్చిన భక్తులు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అదనంగా సెక్యూరిటీ గార్డుల్ని, అలాగే అన్నీ మరి ఈ టెంట్లు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. వర్షం కూడా ఉంది కదా, తుఫాన్ కూడా ఉంది కాబట్టి మరి భక్తుల వచ్చిన భక్తులు మరి ఇబ్బంది పడకుండా ఈ వాటర్ ప్రూఫ్ టెంట్లు అనేవి కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది.